Praise the lord. మహాఘనుడును పూజ్యుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఆగస్టు 30 శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించి క్షేమాభివృద్ధిని అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ దినము కువైట్ దేశములో ప్రభువు నాకప్పగించిన పరిచర్యలో రెండవ బ్రాంచి మంగాఫునందు 8వ సంవత్సరపు వార్షికోత్సవపు ఆరాధన కువైట్ సమయం సాయంత్రం 6:30 నుండి ప్రారంభించబడుతుంది. గనుక దేవుని వాక్యం వింటున్న బిడ్డలలో కువైట్లో ఉన్నవారైతే తప్పనిసరిగా దానిలో పాలు పొందండి. లేక దూరదేశాలలో ఉన్నవారైతే లైవ్ను చూస్తూ దాని ద్వారా వాక్యము విని దీవెన పొందాలని, పరిచర్య కొరకు ప్రార్థించాలని దైవజనునిగా నా మనవి. అలాగునే యూట్యూబ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబు చేసుకొనండి, లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని వాక్యం అనేక మందికి పంపి వారు కూడా ఆత్మీయతలు ఎదుగునట్లుగా వారికి సహాయపడండి. ప్రభువు మిమ్మును దీవించునుగాక. ఆమేన్. గత 2 దినములుగా మనము కీర్తన గ్రంథం 34వ కీర్తన 11వ చరణాన్ని ధ్యానము చేస్తున్నాం. ఈ దినము కూడా అదే చరణాన్ని మరలా చదువుకొని ప్రార్థనపూర్వకముగా వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము 34 11వ చరణం. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. ప్రార్థన.
సర్వకృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృప దయను బట్టి మమ్ములను ఎంతగానో ప్రేమిస్తూ మమ్ములను నడిపిస్తున్నందుకై వందనాలు. ఈ దినమున వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమము అనుగ్రహించండి. ఆత్మీయతలో వారిని బలపరచండి. కృంగిన వారిని లేవనెత్తండి. మారు మనసు పొందని వారు మారు మనసు పొందునట్లుగా సహాయము చేయండి. రక్షింపబడిన బిడ్డలు త్రొట్టిల్లిపోకుండా స్థిరపరచండి. మీ వాక్యమునందు ఉన్న జీవాన్ని మేము తెలుసుకుని దాని యందు నిత్యత్వం పొందునట్లుగా మమ్ములను బలపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని లేఖనము నుండి కీర్తన గ్రంథము 34వ కీర్తన 11వ చరణములో ఎంతో శ్రేష్టమైనటువంటి విషయాలను మనం వింటున్నాం. మొదటి దినమున ఆయన మాట వినాలని, ఆయన మనలను ప్రేమిస్తున్నాడని అని నేర్చుకున్నాం. నిన్నటి దినమున మనము ఆయన పిల్లలమని, ఆయన మనల్ని పిలుస్తున్నాడని తెలుసుకున్నాం. ఈ రోజున ఈ యొక్క లేఖనము నుండి మీరు వచ్చి నా మాట వినుడి అన్నటువంటి ఆ భాగములో రెండు శ్రేష్టమైన పదాలున్నాయి. ఒకటి మీరు వచ్చి, రెండవది నా మాట వినుడి. దేవుని లేఖనాన్ని బట్టి ఆయన పిలుస్తున్నాడు గనుక మనము ఆయన యొద్దకు రావాలి. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 8వ వచనమునందు దేవుని యొద్దకు రండి, అప్పుడాయన మీ యొద్దకు వచ్చును అని యాకోబు భక్తుడు సెలవిస్తున్నాడు. దేవుని స్వరం ఎవరైతే వింటున్నారో ఆయన మాట విన్న ప్రతి వ్యక్తి కూడా ఆయన దగ్గరకు రావాలి. ఆయన మనల్ని పిలుస్తున్నాడు. ఎందుకు ఆయన దగ్గరకు రావాలి అంటే మనకున్న పాపభారము నుండి విమోచించబడడానికి, మనకున్న అపవిత్రత నుండి కడగబడడానికి, మనము నిత్యత్వం పొందడానికి ప్రభువు దగ్గరకు మనము రావాలి.
చాలాసార్లు దేవుని యొద్దకు రండి అని అంటే మేము రాము అని మాట్లాడే చెడు స్వభావం చాలామందిలో ఉంటుంది. ఒక పర్యాయం మోషే యొక్క జీవితంలో తన యొక్క సహోదరులుగా ఉన్నటువంటి వారే, పెదనాన్న చిన్నాన్న పిల్లలు అయినటువంటి వారే తన మీద తిరుగుబాటు చేశారు. వారిలో ప్రధానుడు కోరాహు. మోషే చాలా విధేయుడై దేవుని యొద్దకు రండి, ఆయన మన సమస్యను పరిష్కరిస్తాడు అనంటే కోరాహుతో ఉన్నవారు మేము రాము అని సెలవిచ్చారు. సంఖ్యాకాండము 16వ అధ్యాయము 13వ వచనం. అంటే వారి హృదయములో ఉన్నటువంటి కఠినత్వం, వారి హృదయములో ఉన్నటువంటి గర్వపు స్థితి దానిలో కనబడుతుంది. మనలో కూడా చాలా పర్యాయాలు దేవుడు మనలను ప్రేమించి పిలుస్తున్నప్పుడు దేవునికి లోబడకోకుండా, దేవుని సన్నిధికి రాకోకుండా మనము కూడా అలాగే ఎదురుగా మాట్లాడుతూ ఉంటాం. దేవుని వాక్యమును బట్టి ఆయన ఎందుకు రమ్మంటున్నాడు? యెషయా గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనం మనము చూస్తే, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె అవి ఎర్రనివైనను గొర్రెబొచ్చు వలె తెల్లగా మారును. గనుక రండి, మన వివాదమేదో తీర్చుకుందాము అని దేవుడు పిలుస్తున్నాడు. దేవుని పిలుపును విని ఆయన మాటకు లోబడి ఆయన యొద్దకు వస్తే ఆయన ఇచ్చే ఆశీర్వాదములు ఎంత ఘననీయమైనవో, ఆయన ఇచ్చే దీవెనలు ఎంత శ్రేష్టమైనవో, ఆయన మన ఎడల చేసే కార్యములు ఉన్నతమైనటువంటి కార్యములు. ఈ రోజున ఆయన పిలుపుకు విధేయులమైతే మనలను గొప్పవానిగా చేస్తాడు. పేతురు భక్తుడు చేపలను పడుతూ ఉన్నాడు. విద్య లేదు, ఎక్కడో ఒక గ్రామములో ఉన్నటువంటి వ్యక్తి ప్రభువు చూచి నన్ను వెంబడించు అని అన్నాడు. అంతే, దేవుని మాట చేత విధేయుడై వలను విడిచి ప్రభువుని వెంబడించాడు. ఈ రోజున పేతురుగారిని గూర్చిన ఖ్యాతి ప్రపంచమంతా కూడా చెప్పుకునేటట్లు చేసింది. అంతేకాదు సుమా, పరలోక పట్టణపు యొక్క గుమ్మముల మీద అలాగే పునాదుల మీద వారి పేర్లు ఉండేటట్లుగా దేవుడు వారిని శాశ్వతముగా ముద్రింపజేశాడు. ఈ రోజున దేవుని యొక్క బిడ్డలుగా ఆయన పిలుస్తున్నాడు అన్నది గ్రహించి ఆయన యొద్దకు మనము రావాలి. చాలాసార్లు దేవుని యొద్దకు నేను రాను అని తిరుగుబాటు చేస్తూ ఉంటాం. దేవుని యొద్దకు రాకోకుండా మనము లోకములో ఉంటే నశించిపోయే ప్రమాదముంది. కొన్ని పర్యాయాలు దేవుడు నాతో మాట్లాడితే నేను వస్తాను అంటారు. అయితే ఎన్నోసార్లు నీతో మాట్లాడాడు, కానీ నీవది గ్రహించలేదు. ఎన్నోసార్లు ఆయన నిన్ను దర్శించాడు, అది నీవు ఎరగలేదు. నీకు అది అర్థముగాక ఇంకా అంధకారములోనే జీవిస్తున్నాం. దేవుని బిడ్డలుగా నీవే స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితులు నీకున్నా ఆయన పిలుపుని విని ఆయన యొద్దకొస్తే ఆయన యొద్ద నీకు సంపూర్ణమైన క్షేమము ఉంది. ఆయన యొద్ద నీకు సంపూర్ణమైన విమోచన ఉంది. లోకములో ఏది కోల్పోయావో దానిని తిరిగి ఇవ్వగలిగిన శక్తి సంపన్నుడు యేసు ప్రభువారు. గనుక నీ ఆత్మీయ జీవితములో ఏది లోటుందో, ఏది బలహీనత అయిందో, ఏది పోగొట్టుకున్నావో దానిని మరలా తిరిగి ప్రభు ద్వారా పొందుకోవడానికి ప్రభు యొద్దకు రావాలి. అందుకనే దేవుని యొద్దకు రండి, ఆయన మీ యొద్దకు వచ్చును అని యాకోబు భక్తుడు సెలవిచ్చాడు. దేవుని పిల్లలుగా ఆయన పిలిచినప్పుడు పిలుపునకు విధేయులమైతే మన ఎడల ఆయన ప్రణాళికేమిటో మనకు అర్థమగుతుంది. ఆయన ప్రణాళిక తెలియాలి అనంటే దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆయన మనతో చక్కగా మాట్లాడతాడు. మన యొక్క ఆలోచనలను ఆయన ఎరుగును. మనకున్న పరిస్థితులను ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన కంటికి మరుగైనది ఏదీ కూడా లేదు. మన హృదయములో ఉన్న బాధలు ఆయనకి తెలుసు. మన దేహములో ఉన్న బలహీనతలు ఆయనకు తెలుసు. మన కుటుంబములో ఉన్న స్థితిగతులు ఆయనకు తెలుసు. అయితే దేవునికి విధేయులమై ఆయన పాదాల యొద్దకొచ్చి మనకున్న స్థితులను ఆయనతో చెప్పుకుంటే ఆయన మన పరిస్థితులను మార్చగలిగిన దేవుడు.
దేవుని లేఖనములో అనేక మంది జీవితాలు మార్చబడ్డాయి. అనేక మంది వారి స్థితినంతా కూడా దేవుని దగ్గర చెప్పుకున్నారు. అట్టి రీతిగా మనమును దేవుని యొద్దకొచ్చి మన స్థితిగతులు మార్చబడినట్లుగా ఆయన సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపానిధివైన పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. ఈ దినము వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. విన్న ప్రతి బిడ్డను దీవించి బలపరచండి. మీ మాటకు విధేయత కలిగి మీ సన్నిధికి వచ్చునట్లుగా వారిని నడిపించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఆయన సన్నిధి మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.